N nine TV Telugu news కి స్వాగతం. కాకినాడ కేంద్ర శెట్టిబలిజ కళ్యాణ మండపంలో ఘనంగా దొమ్మేటి వెంకటరెడ్డి జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, సత్యనారాయణమూర్తి, కడలి ఈశ్వరి, నులుకుర్తి వెంకటేశ్వరరావు, వేణుగోపాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవల్ని కొనియాడారు. ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించి వెంకటరెడ్డి ఆశయాలను నిలబెట్టాలని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పుట్టకొండ సర్పంచ్ వల్ల వెంకటరమణ, శెట్టిబలిజ పెద్దలు పాల్గొన్నారు.
జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు.
తయారు చేయడం జరిగింది. ఆ రోజుల్లోనే వయోజన విద్య అనేది మనకి ఈవేళ చెప్తున్నారు. ఆయన అప్పటి రోజుల్లోనే రాత్రిపూట పాఠశాలలు రచించి వయోజన విద్య నేర్పించిన వ్యక్తి ఎవరున్నారంటే ఆయన మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు. దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆయన చదువుకోవడమే కాకుండా ఒక రాజకీయాల్లో కూడా చాలా చురుకుగా పాల్గొని ఒక.